నమస్తే అండి. జూలై రెండు వేల ఇరవై నాలుగులో ఈ కొత్త వ్యాపకం మొదలుపెట్టాను. ఏది వీడియోలు పెడతాం, నాకు అమెరికాలో రాజకీయాల గురించి కుండ బద్దలు కొట్టినట్టు మాట్లాడతాం, నిష్కర్షంగా నా అభిప్రాయాలు వెలిబుచ్చడం ఇలాంటివన్నీ చేస్తూ ఉన్నాను. కొత్తలో ప్రొడక్షన్ వాల్యూస్ అంత గొప్పగా లేకపోయినా పోను పోను కొంచెం వాటిని అభివృద్ధి చెంది ఇంప్రూవ్ చేసుకున్నాను. అలాగే ఇంకొక కొత్త వ్యాపకం ఈ సంవత్సరం జూలైలో మొదలుపెట్టాను. అది ఈనాడుకి సంపాదకీయ వ్యాసాలు రాయటం. ఈనాడులో నేను సంపాదకీయం రాసిన ఇది ఒక నాలుగు రాశాను ఇప్పటికీ. వాటికి అది మొత్తం మీద ఆరు వందల నుంచి ఎనిమిది వందల పదాలకు మాత్రమే పరిమితం. అది నేను రాసేది పంపించేది ఒక వెయ్యి పన్నెండు వందల వరకు రాసి పంపిస్తే దాన్ని కుదించి అద్భుతంగా తీసుకొస్తారు వాళ్ళు. అలాంటి ఎఫర్ట్ పెట్టి ఇప్పుడు ఒక సంపాదకీయం లాగా ఇది చేస్తున్నాను. ఇది ఎప్స్టీన్ ఫైల్స్కి సంబంధించిన సంపాదకీయం, ఆపెడ్. ఈనాడు సంపాదకీయంలో పదాల పరిమితి ఉంది, కొంచెం టోన్ కూడా కొంచెం మోడరేట్గా ఉండాలి, which I understand. ఇప్పుడు సంపాదకీయం లాంటి దాంట్లో చేసేటప్పుడు మన పర్సనాలిటీని పూర్తిగా చూపించే అవకాశం రాదు, ఎందుకంటే వాళ్ళ ఎడిటోరియల్ స్టాండర్డ్ మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. Plus it's a different forum altogether. కానీ ఈ ఛానల్లో అలాంటి లిమిటేషన్స్ లేవు. ఆ తేడా మీరు గమనించాలి. సంపాదకీయం అంటే ఎగ్జాక్ట్గా అదే టోన్లో ఉంటుందని మీరు భావించవద్దు. ముందుగా ఒక ఉపోద్ఘాతంగా చెప్పాలండి, నవంబర్ నాలుగున జరిగిన ఎన్నికల తర్వాత Trump administration is imploding. November నాలుగున జరిగిన ఎన్నికల ఓటమి ఒక ఎత్తు అయితే, ఎప్స్టీన్ ఫైల్స్కి సంబంధించిన ఓటు ఓటమి మరి మరొక ఎత్తు. ఆ పైన చిన్న చితక ఎలక్షన్ డిఫీట్స్ వచ్చాయి, ఏది బై ఎలక్షన్స్ లాంటివి. అంతేకాకుండా ఇండియానా లెజిస్లేచర్ ట్రంప్ని ధిక్కరించి అతనికి వ్యతిరేకంగా ఓటు వేయటం, ఇలాంటివన్నీ ప్రస్ఫుటంగా కనపడుతున్నాయి. ట్రంప్ ఒక లేమ్ డక్ ప్రెసిడెంట్, కుంటిబాతు ప్రెసిడెన్సీని. ఆ నేపథ్యం ఇప్పుడు చాలా ముఖ్యం. ఈరోజు డిసెంబర్ పంతొమ్మిది. అమెరికాలో రాజకీయాలు ఫాలో అయ్యే వారికి ఈ రోజు ఎంత ముఖ్యమైనదో తెలుసు. ఈ రోజు అర్ధరాత్రి కల్లా Department of Justice Epstein files అన్నీ బయట పెట్టాల్సిన డెడ్ లైన్. కానీ ఇందులో చాలా మందికి తెలియని ఒక చాలా పెద్ద విషయం ఉంది. ఇది రిక్వెస్ట్ కాదు, చట్టం రూపంలో వచ్చిన ఒక పెద్ద ట్రాప్. ఈ చట్టాన్ని కలిపి రాసిన వారు Ro Khanna, California Democrat, Thomas Massie, Kentucky Republican. వీళ్ళిద్దరూ కలిపి పట్టుబట్టి ఈ చట్టాన్ని మన ముందుకు తీసుకొచ్చారు. థామస్ మ్యాసీ నిన్న మొన్న ఒక వీడియో పెట్టి అందులో ఒక రేంజ్ లో వార్నింగ్ ఇస్తున్నారు. Trump administration attorney general Pam Bondi కానీ ఇంకెవరన్నా కానీ ఈ ఎప్స్టీన్ డాక్యుమెంట్స్ ని దాచిపెట్టడానికి ప్రయత్నిస్తే వాళ్ళని కబడ్దార్ అంటున్నాడు. భవిష్యత్తులో వచ్చే అటార్నీ జనరల్ ఎవరైనా, ఒక ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ లో కాదు, ఆ తర్వాత ఇంకెవరన్నా వచ్చినా కానీ వీళ్ళని ప్రాసిక్యూట్ చేసే అవకాశం ఉంది అని హెచ్చరిస్తున్నాడు. అసలు ఈ రోజు ఏం జరుగుతుంది, వాళ్ళు అబద్ధం చెప్తున్నారని మనకి ఎలా తెలుస్తుంది?
Kash Patel, Kashyap Patel F B I director లాంటి వాళ్ళు ఎందుకు కంగారు పడుతున్నారు? ఒకసారి క్లియర్గా చూద్దాం. ఇది శాశ్వతమైన చట్టం. This is a law forever. This is not a temporary subpoena. ఇప్పుడు చట్టానికి సుపీనాకి తేడా ఉంది. ఆ లీగల్ లాజిక్ మనం అర్థం చేసుకోవాలి. సాధారణంగా కాంగ్రెస్ ఏదైనా డాక్యుమెంట్ కావాలంటే వైట్ హౌస్కి సుపీనా ఇస్తుంది. అక్కడ ప్రాబ్లం ఏంటంటే కాంగ్రెస్ టర్మ్ అయిపోగానే ఆ సుపీనా ఎక్స్పైర్ అయిపోతుంది. కాంగ్రెస్ టర్మ్ ఎప్పుడు అయిపోతుంది? జనవరి మూడు జనవరి మూడవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకి కాంగ్రెస్ టర్మ్ ఎక్స్ ఎక్స్పైర్ అయిపోతుంది. ప్రతి రెండు సంవత్సరాలకి కాంగ్రెస్ నంబర్ మారుతుంది. One nineteenth Congress, one twentieth Congress ఇలా అంటారు ప్రతి రెండు సంవత్సరాలకి. ఈ జనవరి ఐదున కాంగ్రెస్ మారదు. రెండు వేల ఇరవై ఏడు జనవరి సారీ మూడున రెండు వేల ఇరవై ఏడు జనవరి మూడున కాంగ్రెస్ మారుతుంది. అంటే ఈ సుపీనాలు ఏమన్నా ఇప్పుడు ఇస్తే ఒక సంవత్సరం పాటు కోర్టులో వేసి అక్కడ చేసి ఇక్కడ చేసి తాత్సారం చేసి చేస్తే ఆ జనవరి మూడు రెండు వేల ఇరవై ఏడు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఇవన్నీ ఎక్స్పైర్ అయిపోతాయి సుపీనాలన్నీ. కానీ చట్టానికి ఎక్స్పైరేషన్ అనేది ఉండదు. ఈ విషయంలో కూడా ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు కోర్టుల్లో దావాలు వేసి తాత్సారం చేయవచ్చు. కానీ ఆ క్లాక్ జీరో కాదు. ఎప్స్టీన్ ఫైల్స్ ట్రాన్స్పరెన్సీ యాక్ట్ అనేది పబ్లిక్ లా, దానికి ఒక నెంబర్ ఉంది, నూట పంతొమ్మిది డాష్ ముప్పై ఎనిమిది. ఈ చట్టానికి ఎక్స్పైరీ డేట్ లేదు. మ్యాసీ అనేది ఏంటంటే ఇది అటార్నీ జనరల్ పామ్ బాండీ బాధ్యత కాదు, office of the attorney general బాధ్యత. ఈనాడు అటార్నీ జనరల్ పామ్ బాండీ ఇన్ఛార్జ్ కావచ్చు, ముందు మరెవరో కావచ్చు, ఆ ఆఫీస్ బాధ్యత అది. మ్యాసీ మాటల ప్రకారం ఇక్కడ ఇంకో ట్విస్ట్ కూడా ఉంది. ఇప్పుడు అటార్నీ జనరల్ పామ్ బాండీ ఎవరినైనా ఈ ఫైల్స్ లో ఉన్న వాళ్ళ పేర్లు వాళ్ళని ఎవరినైనా కాపాడటానికి చట్టాన్ని ఉల్లంఘిస్తే రేపు వచ్చే అడ్మినిస్ట్రేషన్స్ లో, అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒక డెమోక్రాటిక్ అభ్యర్థి, డెమోక్రాటిక్ అధ్యక్షుడు వచ్చి డెమోక్రాటిక్ అటార్నీ జనరల్ ఉంటే వాళ్ళు ఇప్పుడు ఉన్న వాళ్ళ మీద ప్రాసిక్యూషన్ చేయొచ్చు. దానికి కాలపరిమితి లేదు. అంటే there is no statute of limitations. Trump వాళ్ళని క్షమాభిక్ష అంటే ప్రెసిడెన్షియల్ పార్డన్ ఇచ్చి వదిలేసినప్పటికీ వాళ్ళకి జవాబుదారీతనం ఉంటుంది. వాళ్ళు కాంగ్రెస్కు వచ్చి సెనెట్కు వచ్చి టెస్టిమోనీ ఇవ్వాల్సి ఉంటుంది. సరే ఇదిగో డాక్యుమెంట్స్ అని చెప్పి ఏవో తూతు మంత్రంగా ఏవో కొన్ని డాక్యుమెంట్స్ ఇచ్చారనుకోండి, అవి సరైన డాక్యుమెంట్సే అని మనకు ఎలా తెలుస్తుంది? ఇక్కడ థామస్ మ్యాసీ చెప్పిన దాని ప్రకారం F D three zero two litmus test ఒకటి ఉంది. అంటే ఇప్పుడు చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉన్నాయి కదండి. ఎప్స్టీన్ ఫైల్స్ కొన్ని ఫోటోలు బయట నుంచి వస్తున్నాయి. ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎప్స్టీన్ ఎస్టేట్ నుంచి వస్తున్నాయి. ఇప్పటి వరకు డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ దగ్గర నుంచి అతి తక్కువ, there is anything అతి తక్కువ వచ్చాయి. కానీ ఈ F D three zero two forms విడుదల చేయాల్సి ఉంటుంది ఈ చట్టం ప్రకారం. ఎప్స్టీన్ బాధితులు వాళ్ళ తరపున వాదించే లాయర్లు వీళ్ళతో మ్యాసీ మాట్లాడి దాని ప్రకారం చెప్తున్నాడు ఆయన. ఆ ఎప్స్టీన్ లాయర్ల దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ప్రకారం ఆ సెక్స్ క్రైమ్స్ లో కానీ సెక్స్ ట్రాఫికింగ్ లో కానీ ఇన్వాల్వ్ అయిన కనీసం ఇరవై మంది పురుషుల పేర్లు ఎఫ్బిఐ ఫైల్స్ లో ఉన్నాయి.
ఆ ఫైల్సే F D three zero two forms. F B I సాక్షి ఇంటర్వ్యూలు తీసుకుని వాటికి వాటి నుంచి రాసిన సమ్మరీ డాక్యుమెంట్స్ అవి. థామస్ మాసీ చెప్పిన దాని ప్రకారం లెక్క చాలా సింపుల్. ఈరోజు రిలీజ్ చేసే డాక్యుమెంట్స్లో ఇరవై మంది పేర్లు లేకపోతే DOJ చట్టం బ్రేక్ చేసినట్టే. దానికి check victims lawyers are there to tell that story. ఈ ఎప్స్టీన్ ఫైల్స్ ట్రాన్స్పరెన్సీ యాక్ట్ అనేది ఉభయ సభల్లోనూ ఆల్మోస్ట్ ఏకగ్రీవంగా పాస్ అయిందండి. నాలుగు వందల ఇరవై ఏడు మంది కాంగ్రెస్ మెన్ దీనికి ఓటు వేశారు. ఒక్కడు మాత్రం వ్యతిరేకంగా ఓటు వేశాడు. సెనేటర్లు అందరూ నూరుగురు దానికి అనుకూలంగా ఓటు వేశారు. అంత స్ట్రాంగ్ సపోర్ట్ ఉంది కాంగ్రెస్ నుంచి. ఆ బిల్లులో ఒక గ్రాండ్ జ్యూరీ బ్రేక్ త్రూ ఉంది. అమెరికాలో గ్రాండ్ జ్యూరీ ప్రొసీడింగ్స్ అనేది చాలా సీక్రెట్గా ఉంటాయి. రెగ్యులర్ జ్యూరీ అంటే ఎవరు ఫలానా వ్యక్తి జ్యూరీ ఏంటి, వాళ్ళ పేర్లు అవన్నీ మోస్ట్ కేసెస్లో బయటకు వస్తాయి. కానీ ఆ గ్రాండ్ జ్యూరీ ప్రొసీడింగ్స్కి సంబంధించిన విషయాలు చాలా వరకు గుప్తంగా ఉంచేస్తారు. టాప్ సీక్రెట్ అన్నమాట. ఎవరు సర్వ్ చేశారు గ్రాండ్ జ్యూరీలో బయటికి రాదు. అక్కడ జరిగిన చాలా విషయాలు బయటికి రావు, వాళ్ళకి ప్రజెంట్ చేసిన ఎవిడెన్స్ బయటికి రాదు. ఇదంతా అది రూల్ సిక్స్ ఈ అనే ఒక రూల్. అది డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్, యాక్చువల్గా డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ కాదు, ఫెడరల్ జ్యుడిషియరీ వాళ్ళు పాటించే ఒక రూల్ అది. హైరార్కీ వచ్చేసరికి ఇప్పుడు కాన్స్టిట్యూషన్, చట్టం, రూల్స్. ఏదన్నా రూల్ ఉంటే దాన్ని అధిగమించే శక్తి చట్టానికి ఉంది. అంటే ఆ rule six E grand jury సీక్రసీని కాపాడితే ఈ చట్టం దాన్ని ఛేదిస్తోంది. ఈ EpsteinFiles Transparency Act pass కావడానికి ముందు ఫ్లోరిడా, న్యూయార్క్లో ఉన్న ఫెడరల్ జడ్జిలు గ్రాండ్ జ్యూరీ ఎవిడెన్స్ని బయటపెట్టడానికి ఒప్పుకోలేదు. ఏది? రూల్ సిక్స్ ఈ మూలంగా. ఈ కొత్త చట్టం వచ్చిన తర్వాత Department of Justice grand jury secrecy maintain చేయవలసిందే అని అభ్యర్థిస్తూ ఆ జడ్జిల దగ్గరికి వెళ్తే జడ్జిలు చెప్పారు, సిక్స్ ఈ అనేది మా రూల్, కానీ దాన్ని అధిగమిస్తూ చట్టం వచ్చింది, మేము ఈ రూల్ని ఇంకా పాటించడానికి లేదు, గ్రాండ్ జ్యూరీ మెటీరియల్ అంతా బాధితుల పేర్లు మాత్రం రిడాక్ట్ చేసి విడుదల చేయవలసిందే అని చెప్పి ముగ్గురు జడ్జిలు తీర్పులు ఇచ్చారు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే విక్టిమ్స్ పేర్లు బయటకు వస్తాయి, అందుకనే ఈ చట్టం పాస్ కావడానికి వీలు లేదని చెప్పి స్పీకర్ మైక్ జాన్సన్ అన్నాడు. థామస్ మాసీ, రో ఖన్నా వాళ్ళ ఎత్తుగడతో ఈ వాదనకి అడ్డంకి వేసేశారు. ఈ చట్టంలో ఒక పెర్జరీ ట్రాప్ కూడా వేశారు. పెర్జరీ అంటే దేవుని ఎదుట ప్రమాణం చేసి నిజమే చెప్తానని చెప్పి అబద్ధం చెప్పడం. అలాంటి పెర్జరీని నిరూపించగలిగే ఒక ప్రక్రియని ఇందులో ఇరికించారు ఈ చట్టంలో. ముఖ్యంగా ఎవరు పర్జరీ చేస్తారు? Department of justice officials. ఇప్పుడు ఫలానా జరిగింది ఫలానా జరిగింది అని చెప్పి దేవుని ఎదుట ప్రమాణం చేసి అబద్ధం చెప్తే అది జరగలేదు అన్న విషయం ఇప్పుడు ఈ చట్టం ద్వారా బయటపడ్డ డాక్యుమెంట్స్లో తెలిసే అవకాశం ఉంది. ఉదాహరణకి కశ్యప్ పటేల్, క్యాష్ పటేల్ అని చెప్పుకుంటాడు, కశ్యప్ పటేల్ని తీసుకోండి. జెఫ్రీ ఎప్స్టీన్ తప్ప ఇంకెవరి మీద ఎవిడెన్స్ లేదు అని ఆయన సెనెట్ ముందు, హౌస్ ముందు ప్రమాణం చేసి మరీ చెప్పాడు.
కానీ ఈరోజు ఆ F D three zero two forms బయటకు వచ్చి ఎఫ్బిఐ దగ్గర వేరే వాళ్ళ మీద కూడా ఎవిడెన్స్ ఉందని తెలిస్తే ఏమవుతుంది క్యాష్ పటేల్ పరిస్థితి? He will be proven to have perjured himself. ఆనాడు తను చెప్పిన మాటలు అతనికి లయబిలిటీ అవుతాయి. ఇప్పుడు he can be prosecuted. Of course Trump is going to pardon him. Kash పటేలే కాదు, అటార్నీ జనరల్ పామ్ బాండీ మీద కూడా ఈ పర్జరీ ట్రాప్ ఉంది. ఇప్పుడు మీడియా ముందు ఒకసారి నా దగ్గర టన్నుల కొద్దీ మెటీరియల్ ఉంది అంది, ఇంకోసారి నేను రిలీజ్ చేయను అంది. వాషింగ్టన్లో మీడియాకి అబద్ధం చెప్తే క్రైమ్ కాకపోవచ్చు, కానీ కాంగ్రెస్ ముందు అబద్ధం చెప్తే మాత్రం పెద్ద నేరం. ఇప్పుడు ఆ పాత స్టేట్మెంట్స్ కవర్ చేయడానికి డాక్యుమెంట్స్ దాచిపెడితే తను కూడా లీగల్ గానే ఇరుక్కున్నట్టే. Yes yes I know Trump can pardon her. That itself is a lawless presidency, right? ఇక్కడ ఒకే ఒక లూప్ హోల్ ఉంది, అది న్యూ ఇన్వెస్టిగేషన్స్, కొత్త ఇన్వెస్టిగేషన్స్. వాటి పేరు చెప్పి కొన్ని ఫైల్స్ నిలిపివేయవచ్చు విడుదల చేయకుండా, కానీ అన్ని ఫైల్స్ విడుదల చేయడానికి వీల్లేదు. ఉదాహరణకి ఎప్స్టీన్ ఈమెయిల్స్ విడుదలైన మరుసటి రోజు ట్రంప్ ఒక ట్వీట్ చేశాడు. బిల్ క్లింటన్ని, లారెన్స్ సమ్మర్ని ఇన్వెస్టిగేట్ చేయవలసిందిగా ఆర్డర్ వేశాడు ప్యామ్ బాండీకి via Truth Social post. Aye boss, I'm on it అని చెప్పి వెంటనే ఆవిడ ఒప్పుకుంది. ఇప్పుడు బిల్ క్లింటన్కి సంబంధించిన ఫైల్స్ అలాగే లారెన్స్ సమ్మర్కి సంబంధించిన ఫైల్స్ విడుదల చేయడానికి లేదు, ఒకవేళ వాళ్ళిద్దరి మీద ఇన్వెస్టిగేషన్ నడుస్తుంటే. అలాగని మిగతా వాళ్ళందరికీ కూడా నొక్కేస్తామని చెప్పడానికి కుదరదు. ఆ న్యూ ఇన్వెస్టిగేషన్ లూప్ హోల్ అతి తక్కువ మందిని మాత్రమే కవర్ చేయగలుగుతుంది. ఇప్పుడు ట్రంప్ మీద ఏమీ అభియోగాలు లేవని కదా చెప్తున్నారు, అంటే ట్రంప్కి సంబంధించిన వివరాలు వాళ్ళు విడుదల చేయక తప్పదు, ఇది చట్ట ప్రకారం. చేస్తారా లేదా అన్నది వేరే విషయం. న్యూ ఇన్వెస్టిగేషన్స్ కి సంబంధించి థామస్ మ్యాసీ అనేది ఏంటంటే, దీనికి కూడా ఒక సేఫ్ గార్డ్ పెట్టాం మేము. కొత్త ఇన్వెస్టిగేషన్ పేరు చెప్పి టెరాబైట్ల డేటాని దాచిపెట్టడానికి కుదరదు. ఆ కొత్త ఎవిడెన్స్ కి సంబంధించిన పార్ట్స్ మాత్రమే టెంపరీగా హైడ్ చేయవచ్చు, అంటే రిడాక్ట్ చేయవచ్చు, అంతేకాని పాత నేరాన్ని కప్పిపుంచుకోవడానికి కొత్త ఇన్వెస్టిగేషన్ ని వాడుకునే వీలు లేదు అన్నారు. చివరిగా ఏం జరుగుతుంది అనేది I don't know, we will find out. తినబోతే రుచెందుకు, మనకు తెలుస్తుంది కదా, ఇంకొక ఇరవై నాలుగు గంటల లోపు తెలిసిపోతుంది కదా అని కూడా మీరు అనొచ్చు. కానీ this has tremendous consequences. ఈ ఫైల్స్ విడుదల ఎంతవరకు అవుతాయి? నేను ఇంకోటి అనుకునేది ఏంటంటే, ఇది స్పెక్యులేషన్ మాత్రమే. Democrats, House and Senate Democrats దగ్గర ఒక బలమైన ఆయుధం ఉంది. ఎప్స్టీన్ ఎస్టేట్ నుంచి వీళ్ళు విడుదల చేస్తున్నారు. They are hiding some bombshells. వాళ్ళు దాచిపెడుతున్నారు. డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ ఏం విడుదల చేస్తుందో చూసి దాని ప్రకారం వీటిని విడుదల చేయాలి, ఏం విడుదల చేయవచ్చు జెఫ్రీ ఎప్స్టీన్ ఎస్టేట్ నుంచి వచ్చేది అన్న విషయం దాచిపెట్టారని కొంత స్పెక్యులేషన్ నడుస్తుంది. I believe that. ఎగ్జాక్ట్గా ఎలా అన్ఫోల్డ్ అవుతుందో తెలియదు, కానీ మొన్న సూజీ వైల్స్ వ్యానిటీ ఫేర్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో చూస్తే అలాగే if you read between the lines, this is a scandal that could literally sink Trump presidency within a short short time. అవునవును, ఒప్పుకుంటున్నాను, ఇది విషువల్ థింకింగ్ అంటారు. ఈరోజు అర్ధరాత్రిలోపు ఆ ఫైల్స్ విడుదల చేయాలి. కాంగ్రెస్ సెషన్లో లేదు, అడ్జర్న్ అయింది, ఇది జనవరి ఐదో తారీఖు వరకు. ఈ డాక్యుమెంట్స్ ఈ రోజు వచ్చినా పూర్తి అనాలిసిస్ మన వీకెండ్ వరకు రాకపోవచ్చు. రిప్రజెంటేటివ్ మ్యాసీ, రో ఖన్నా ఇద్దరు ఆదివారం నాడు సిబిఎస్ న్యూస్లో ఫేస్ the nation ప్రోగ్రాంలోకి వచ్చి ఏం వచ్చింది, ఏం మిస్ అయింది అనేది వివరిస్తారు. వీళ్ళిద్దరికి చాలా విషయాలు తెలుసండి. అంటే అన్ని బయట పెట్టడానికి వీలు లేదు, కానీ అందరు బయట పెట్టలేదు. But these two are very much committed to this cause. ఇక్కడ వీళ్ళిద్దరికే కాదు, జూలీ బ్రౌన్ అనే ఒక జర్నలిస్ట్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. వీళ్ళిద్దరు వీళ్ళిద్దరికి జూలీ బ్రౌన్కి వాళ్ళ ప్రమేయం లేకపోతే ఇంత పెద్ద మాన్స్టర్ చేసిన దురాగతాలని బయటికి వెలుగులోకి తీసుకొచ్చే అవకాశం ఉండేది కాదు. నా ముగింపు మాటలు ఏంటంటే, ఇదేదో పాత చట్టం కాదు, ఇంటర్ప్రిటేషన్కి ఛాన్స్ లేదు. సెనెట్లో ఏకగ్రీవంగా పాస్ అయింది, కాంగ్రెస్లో కూడా ఒక్కడు మాత్రమే వ్యతిరేకంగా ఓటు వేశాడు. ట్రంప్ కూడా సంతకం చేశాడు, తను సంతకం చేసిన ఇంక ఇంకా ఆరలేదు. ఇందులో సందేహాలకు ఛాన్స్ లేదు. ఈరోజు అర్ధరాత్రికి ఏదో కొంత రిలీజ్ చేస్తారు డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ వాళ్ళు. I'm not holding my breath that it will be complete and truthful. ఎందుకంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ట్రంప్ తన జీవితం అంతా ట్రంప్ తన జీవితం అంతా చట్టాన్ని ధిక్కరించాడు, బ్రేక్ చేశాడు. ఇప్పుడు ప్రెసిడెంట్గా కూడా అదే చేస్తున్నాడు. అయినా సరే ట్రంప్ నైజం పూర్తిగా తెలిసిన వాళ్ళు కూడా ఊహించని కొన్ని విషయాలు ఉన్నాయి. అదేంటంటే అతని నీచత్వానికి అట్టడుగు లేదని, అంటే there is no bottom for his depravity and అరాచకత్వానికి సరిహద్దులు లేవని, అంటే no boundaries for his lawlessness. నాకైతే అనుమానం లేదు, కొద్ది వారాల క్రితం తనే సంతకం చేసిన చట్టాన్ని ఉల్లంఘిస్తాడు. ఇదే విషయాన్ని చాలామంది ప్రముఖులు కూడా అంటున్నారు. But Thomas Massie is confident that something will come out of this. So Trump తనే సంతకం చేసిన చట్టాన్ని ఉల్లంఘిస్తాడా, కవరప్ కంటిన్యూ చేస్తాడా అన్న విషయం ఈరోజు అర్ధరాత్రితో మనకు తెలిసిపోతుంది. Buckle up.